అపూర్వ కూతురు నక్షత్ర ఇంకా కృష్ణప్రసాద్ కూతురు బిందు, ఇందు ముగ్గురు కలిసి ఒకే కాలేజ్కి వెళ్తారు. అదే కాలేజ్కి గగన్ చెల్లెలు పూర్వి వస్తుంది. ఇక నక్షత్ర, పూర్వి ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదే టైంకి పూర్వితో పాటు భూమి కూడా కారులో నుంచి దిగుతుంది. భూమిని చూసిన వెంటనే ఇందు, బిందు ఇద్దరు కూడా ఈ ఇంట్లో ఉన్న బ్రహ్మ రాక్షస్వి నువ్వేనా అని చెప్పి భూమి అపూర్వను అడిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. వెంటనే ఇందు నక్షత్రకు చెప్తూ ఉంటుంది, నిన్న మన ఇంటికి వచ్చి అత్తయ్యతో గొడవ పడింది ఆ అమ్మాయే అని చెప్పి భూమిని చూపిస్తూ ఉంటే నక్షత్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వకు నక్షత్ర మాటిస్తుంది, భూమితో ఎలాగైనా సరే క్షమాపణ చెప్పిస్తా అని. ఆ మాటను గుర్తు తెచ్చుకుంటుంది. నాకు ఎప్పుడు ఎదురు పడుతుందా అని ఎదురు చూశాను, దాని బ్యాడ్ లక్ నాకు ఎదురు పడింది అని చెప్పి నక్షత్ర బిందు ఇందుతో చెప్తూ ఉంటుంది. ఆ భూమికి ఈరోజు తలుచుకోవాలన్నా కూడా భయం పుట్టించే అంత భయంకరమైన రోజును చూపిస్తాను అని చెప్పి నక్షత్ర ఇందు బిందులతో చెప్తూ ఉంటుంది. ఇక నక్షత్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి అనుకోకుండా నక్షత్రను చూస్తుంది. నక్షత్ర ఎందుకు తన వైపు అలా చూస్తుందా అని చెప్పి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.